సోమవారం నుంచి శనివారం వరకు సండే ఎప్పుడు వస్తుందా అని చూస్తామండి. తీరా సండే వచ్చేసరికి చికెను మటను ఉదయాన్నే ఏం తింటాంలే అని చెప్పి ఇలా ఇంట్లో ఉన్న వాటితో అడ్జస్ట్ అయిపోతూ ఉంటాము. ఈ రోజు నేను ఉదయాన్నే ఎండు చేపలు ఉల్లికాయల కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం ఎండు చేపలు ఇలా వేగించి పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లోకి కొద్దిగా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటీలు వేగించుకొని అవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేగిన తర్వాత కొద్దిగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాయలు కూడా వేగించుకొని ఒకసారి కలిపేసుకొని తగినంత ఉప్పు కారము వేసి అందులోనే ముందుగా వేగించి పెట్టుకున్న ఎండు చేపలు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లోకి తగినన్ని వాటర్ వేసుకొని కొద్దిగా కొత్తిమీర పైన చల్లుకొని మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించుకుంటే ఎండు చేపలు ఉల్లికాయల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నా సండే ఇలా ఈ కర్రీతో మొదలు పెట్టానండి. ఇంకా సాయంత్రము ఏం ప్రిపేర్ చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాను. మీ సండే ఈరోజు మీరు ఏం ప్రిపేర్ చేసుకున్నారో కామెంట్లో అయితే చెప్పియండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.